ఈరోజు మన టాపిక్ వచ్చి దీర్ఘకాలిక సమస్యలకు ఇంటి వైద్యంతో పరిష్కార మార్గాలు. అసలు దీర్ఘకాలిక సమస్యలు అంటే వేయేటి కిందకి వస్తాయి?
ఓకే అండి. దీర్ఘకాలిక అంటే క్రానిక్ ప్రాబ్లమ్స్ అమ్మా. అక్యూట్ సడన్గా సడన్గా ఫీవర్ వచ్చింది, స్టమక్ పెయిన్ వచ్చింది, అక్యూట్ ప్రాబ్లమ్. క్రానిక్ ఒక సిక్స్ మంత్స్ నుంచో వన్ ఇయర్ నుంచో ఆర్థరైటిస్ ఉంది, హై బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది. క్రానిక్ ప్రాబ్లమ్స్ మెడిసిన్ మెడిసిన్స్ వల్ల సాల్వ్ కావడం లేదు.
బీపీ ఉంది.
సో సఫర్ అవుతూనే ఉంటారు years together years together. Rheumatoid arthritis ఉంది, it is an auto immune problem. People are suffering since long time.
okay.
So దానికి అలోపతిలో సొల్యూషన్ ఉండదు. పేషెంట్స్ ఒక డాక్టర్ నుంచి ఇంకో డాక్టర్, ఒక హాస్పిటల్ నుంచి ఇంకో హాస్పిటల్ వెళ్తూ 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 మందులు మారుస్తూ మారుస్తూ వాళ్ళు ఫ్రస్ట్రేషన్ అయిపోతారు. తర్వాత లాస్ట్లో they come to our wellness center. So initially వాళ్ళు ప్రాబ్లమ్ స్టార్ట్ అయినప్పుడే they should try some home remedies so that doctor దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం పడదు అట్లా.
okay. అవసరం.
So That easy కూడా ఉంది కదమ్మా.
okay.
ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి మందులు వాడి దాని సైడ్ ఎఫెక్ట్స్. సో ఫస్ట్ మన ప్రికాషన్స్ ప్లస్ మన డైట్ కంట్రోలు ప్లస్ మన Home remedies. మన our kitchen is our hospital.
Okay.
Try to avoid the doctor, our kitchen is a hospital.
Okay. దీర్ఘకాలిక సమస్యలు అంటే కనుక ఇప్పుడు బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, అంటే కొంత మనం మెడిసిన్ వాడుకున్నా కూడా తగ్గకుండా లైఫ్ లాంగ్ కంటిన్యూ చేసే ఏమైనా సమస్యలు ఉన్నాయంటే దీర్ఘకాలిక సమస్యల కిందకి వస్తాయని డాక్టర్ గారు చెప్తున్నారు. ఇంకా క్లియర్గా తెలుసుకుందాం. డాక్టర్ గారు, జనరల్గా ఇప్పుడు బీపీనే తీసుకుందామండి. కంట్రోల్లో ఉన్నా, హైలో ఉన్నా, లోలో ఉన్నా, ఎలా ఉన్నా సరే ట్యాబ్లెట్లనే మస్ట్ అండ్ షుడ్గా కంటిన్యూగా వాడాల్సిన పరిస్థితి.
అలా
సో బీపీని కంట్రోల్లో ఉంచుకోవాలి అనుకుంటే అక్కడి నుంచి వద్దాము.
ఓకే అమ్మా.
ఇంటి వైద్యం.
ఫస్ట్ బీపీని కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ వెయిట్ తగ్గించాలి, కొలెస్ట్రాల్ కంట్రోల్ చేసుకోవాలి. ప్లస్ మేము ఈ మధ్యలో చాలామంది పేషెంట్స్కు కరేపాకు, మన ఇంట్లో అందరు కరేపాకు వాడతారు. కరేపాకు మనం ఎలా వాడతాము ఇంట్లో? కర్రీస్లలో, పొయ్యిరింపులో వాడతాము. అదేంటంటే అది ఆ తాలింపు వాడతాం.
తాలింపులో వేస్తాం.
అదేంటంటే ఆ ఫ్లేవర్ లాగా పనికొస్తుంది. నేను చెప్పేదంటే ఒక ముట్టి కరేపాకు వాటర్లో వేసేసి దాన్ని బాయిల్ చేసేసి దాన్ని డికాక్షన్ తీసుకోవడం వల్ల ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఒక thirty percent forty percent blood pressure control అవుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది. దాంతోపాటు వాకింగ్, డైట్ కంట్రోల్ ఇవన్నీ చేయడం వల్ల స్లోగా స్లోగా బీపీ కంట్రోల్ అయిపోతుంది.
ఓకే.
ప్లస్ అనులోమ్ విలోమ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాణాయామ. మా దగ్గర ఇన్ హౌస్ యోగా మాస్టర్స్ ఉంటారు మా హాస్పిటల్లో. మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ వరకు we have two gold medalist yoga masters. We teach them free. Anyone wants to come our wellness center, మా సెంటర్కి వచ్చేస్తే వీల్ టీచ్ ప్రాణాయామ ఇలా.
రోజు ఒక ten minutes, fifteen minutes, ten minutes, fifteen minutes continue చేస్తూ కొంచెం సాల్ట్ తగ్గించేసేస్తే తప్పకుండా మన బీపీ కంట్రోల్ అయిపోతుంది.
హ్మ్. Okay.
Plus stress also most important factor for the high blood pressure.
B P.
So for stress గురించి ఎవ్రీబడి హ్యాస్ టు లుక్.
హ్మ్.
ప్రతి ఒక్కరు వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూసేసి first important what is our research is let go.
హ్మ్.
Let go అంటే ప్రతి చిన్న విషయానికి ఎక్కువ ఆలోచించి టెన్షన్ చేసి స్ట్రెస్ చేసేసేయడం వల్ల బీపీ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.